హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక స్టోరీ చెప్తాను. కాకి కథ. అనగనగా ఊళ్ళో కాకి ఉండేది, హాయిగా ఉండేది. అనుకోకుండా ఆపద వచ్చింది. అది ఎండాకాలం. దానికి దాహం వేసింది. కాకా వచ్చుతూ దూరం వెళ్తూ ఉంటే ఒక బావి కనిపించింది. దాంట్లో నీళ్లు లేవు. మళ్ళీ దూరంగా కడవ కనిపించింది. దాంట్లో తొంగి చూసింది. అడుగునా నీళ్ళు ఉన్నాయి, పక్కనే కురిట్లాయలు ఉన్నాయి. ఒకటొకటి దాంట్లో వేసి వాటరు తీర్చుకునింది. Bye, love you. Hi friends, ఈ స్టోరీలో మాటలేందో అర్థమైందే, ఏదైనా సాధించచ్చు. ఫస్ట్ ఏం చెప్పాలా? ఏదైనా చేస్తే సాధించచ్చు. వాటర్లో పక్కన రాళ్ళు ఉన్నాయి, నోట్లో ఒకటొకటి తెచ్చి వేసి దాహం తీర్చుకునింది. To subscribe. Bye. అందరూ చూడండి, ఓకేనా? Let's go, bye.